Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో మొత్తానికైతే 2 రోజుల వెయిటింగ్ తర్వాత మనకు ఎక్కడ దూరం వెళ్లకుండా కాటేదానిలోనే మనకు బండి అయితే లోడ్ అయింది. మనకి ఇదే షెడ్ లో మనకు లోడింగ్ అయితే చేశారనమాట. అండ్ ఇక్కడ కనిపిస్తున్న 14 టైర్ కూడా లోడ్ కోసమే వచ్చింది. సేమ్ కొప్పాలకే లోడింగ్ అయితే అవుతుందంట. అండ్ ఇక్కడ మనం ముందు చూస్తున్న వెహికల్ వచ్చేసి మనది లోడ్ అయ్యి పక్కకైతే ఉంది. పేపర్స్ కోసం అయితే వెయిట్ అయితే చేస్తా ఉన్నాము. పేపర్స్ వస్తే ఇక్కడ నుండి అయితే బయలుదేరుతాము. లోడింగ్ వచ్చేసి చాలా నీట్ గానైతే ఉంది. నేను చిన్న వర్క్ ఉంటే సిటీ లోపలికి అయితే వెళ్ళిన, వినయ్ తమ్ముడు వచ్చేసి మనకు బండి లోడింగ్ అయితే చేయించాడు. లోడింగ్ చేయించి పెట్టాడు. నేనైతే బండి దగ్గరికి అయితే వచ్చేసిన. అంటే ఇక్కడే మా అన్నయ్య వాళ్ళు అయితే ఉంటారు. వెళ్ళి బట్టలు గిట్లా పిండేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి అయితే వచ్చిన. అండ్ అట్నే ఇంకొక చిన్న వర్క్ ఉంటే చూసుకొని అయితే వచ్చిన అనమాట. కొంచెం ఫీవర్ అయితే వచ్చింది నాకైతే. మొత్తం వాటర్ చేంజ్, వెదర్ చేంజ్ వల్ల కొంచెం ముక్కులు దగ్గర పడ్డాయి. అంటే సీజన్ చేంజ్ అయితే మనకు నార్మల్గా ఆస్తమా ఉంది కాబట్టి ఇలాంటి చిన్న చిన్నవి అయితేనే ఉంటాయి. కాబట్టి కొంచెం ముక్కులు దగ్గర పడి వాయిస్ అయితే తేడా అయితే వస్తుంది అనమాట. సో పేపర్స్ వచ్చాక బయలుదేరిపోయి తెల్లారిసరికి మనం అన్లోడింగ్ పాయింట్కి అయితే రీచ్ అయితే అయిపోతాం. మనం మన ఛానల్లో Truck రిలేటెడ్ కంటెంట్ అయితే ఈ విధంగా వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, పేపర్లు వచ్చాక Journey అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఇక్కడ 14 టైర్ అయితే ఒకటి ఉంది. ఈ 14 టైర్ కూడా సేమ్ కొప్పాలకే లోడింగ్ అంట. అది నాకు తెలిసి నైట్ లోడ్ అవుద్దో కాదో డౌటే. లోడ్ స్టార్ట్ చేస్తే మాత్రం 20 మినిట్స్ లో లోడింగ్ అయితే కంప్లీట్ అయింది. టైం వచ్చేసి 9:30 అయితే అవుతుంది. ఇంకా పేపర్స్ ఇచ్చే వాళ్ళు అయితే రాలేదు. ఒకసారి మళ్ళీ వెళ్ళి చూసి అయితే వచ్చేస్తా, పేపర్స్ ఇచ్చే వాళ్ళు వచ్చారా లేదా అనేది చూద్దాం. పేపర్స్ వస్తే ఇక్కడనే మనకు ఈ లోడింగ్ లో అయితే మనకు 90% అడ్వాన్స్ అయితే దొరుకుద్ది. అండ్ ఇక్కడ ఖర్చుల ముచ్చటకు వచ్చినట్లయితే టన్నుకు 55 రూపాయలు, అంటే మనకు లోడింగ్ చేసిన అమాలి వాళ్ళ ఖర్చు. అండ్ చాయ్ మామూలు ఒక 100 రూపాయలు, ఇంకా మనకు తాడు పెట్టినందుకు ఒక 800 రూపాయలు. ఎందుకంటే నేను లేను కాబట్టి నాకు వచ్చేసరికి కొంచెం లేట్ అవుద్దేమో అని చెప్పేసి తమ్ముడు ఒక్కడే ఉన్నాడు కదా ఇబ్బంది పడతాడని తాడైతే నేను అమ్మలి వాళ్ళతోటే అయితే కట్టించిన. చూస్తున్నారా, మనకు ముక్కుల దగ్గర పడి వాయిస్ అయితే మొత్తం చేంజ్ అయితే అయిపోయింది. సో ఒకసారి అయితే వెళ్ళి చూసి వస్తా వచ్చారా లేదా అనేది. అండ్ మనకు 90% అడ్వాన్స్ అయితే వస్తాయి కదా, ఇందులోనే మనకు ఇక్కడ కమిషన్ ఉంటాయి కదా, థర్డ్ కమిషన్. సో అదైతే కట్ చేసుకొని మనకు మిగిలిన అమౌంట్ అయితే ఇస్తారు. మిగిలిన 10% వచ్చేసి అక్కడ అన్లోడ్ అయినాక నాకు తెలిసి రిసీవ్డ్ పంపించినాక అకౌంట్ కొడతారేమో అనుకుంటున్నా. అండ్ అడ్వాన్స్ కూడా రేపు మార్నింగ్ పడుతుంది, ఈ నైట్ అయితే పడదు. సో ఆ మాత్రం దానికి మరి అడ్వాన్స్ తీసుకోవడం ఎందుకనే మీకు డౌట్ అయితే రావచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ పెట్టుబడి అయితే ఉంటుంది అనమాట. ఈ లోడింగ్ అమాలి వాళ్ళ ఛార్జెస్ కాకుండా ఇక్కడ లోడ్ తౌడుకు కమిషన్ అది ఇది ఉంటుంది. సో అదైతే మనం చేతుల నుండి పెట్టడం కాకుండా ఇక్కడనే మన అడ్వాన్స్ తీసుకుంటే అడ్వాన్స్లో కట్ చేసి మనకు మిగిలిన అమౌంట్ అయితే ఇస్తారు. అండ్ కిరాయి వచ్చేసి కొప్పాలకి 1250 రూపాయలుగానే అయితే రాసిర్రు అనమాట ఇక్కడ నుంచి. ఇక పోతా అంటే దారి ఖర్చులు ఏమైనాయి ఎట్లయినాయి అండ్ మనకు ఎన్ని కిలోమీటర్లు ఉంది ఏం కథ అనేది పూర్తిగా మీకు వీడియో అన్లోడ్ అయినాక ఎండింగ్లో అయితే చెప్పేస్తాను.
మన బండి లోడ్ కంప్లీట్ అయిపోయి పేపర్స్ అయితే వచ్చేసినాయి. ఇక బయలుదేరిపోదాం ఇక్కడ నుండి. ఒకసారి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ అతనికైతే మనం ఈ పేపర్స్ అయితే పంపించాలి. పంపిస్తే అతని అడ్రస్ అయితే చూస్తాడు. మనకి రేపు మార్నింగ్ అయితే అడ్వాన్స్ అమౌంట్ అయితే కొట్టేస్తాడు అనమాట. ఆఫీస్ కమిషన్ ఇట్లా కట్ చేసేసుకొని. బండి అయితే బొమ్మను కట్టినట్టు కట్టి లోడ్ అయితే. ఇక నిమ్మలంగా బయటికి వెళ్ళిపోదాం. బయటికి వెళ్ళిపోయి ఆపేసి అతనికి ఫొటోస్ అయితే పంపి అన్నాడు, పంపించేద్దాం. లోపల మొత్తం తౌడు లోడ్ కదా, మొత్తం గాలికి అయితే లేచి ఫ్రంట్ మిర్రర్ మీద అయితే పడింది. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం వైపర్ వాటర్ వాషర్ ఉంటాయి కదా, సో దాంతో అయితే క్లీన్ చేసుకున్నాం. క్లీన్ చేస్తే ఈ మాదిరిగా మనం చూసుకునేంత వరకు అయితే ఈ మాదిరిగా క్లియర్ అయితే అయిపోయింది. అండ్ బయటికి వెళ్ళిపోయి వాటర్ కొట్టేసుకొని అద్దం కూడా కొంచెం నీట్గా కడుక్కుందాం. ఒకసారి వాషర్ అయ్యి తమ్ముడు, ఇంకా ఉన్నట్టున్నది. ఆ వాషర్ వేస్తే మన చూసుకునేంత వరకు క్లియర్ అయిపోద్ది. అక్కడక్కడ గడ్డలు గడ్డలు కట్టింది అట్లుంది, చిన్న చిన్న డాట్స్ మాదిరి. ఏం లేదు, గట్టిగా వర్షం వస్తే అదే పోతుంది. అవుటర్ రింగ్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇటు మనం లెఫ్ట్ సైడ్ నుండి పోతే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తాం. మనం అయితే స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఈ లెఫ్ట్ సైడ్కి అయితే మనం డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. ముందు చూసుకున్నట్లయితే ఇది మళ్ళీ అట్నుండి వచ్చే బండ్లు ఇటు సైడ్ దిగడానికి అయితే ఈ బ్రిడ్జ్ అయితే ఉంటది. మనకు ముందు చూస్తే అవుటర్ అనమాట అది. ఇక్కడ నుండి మనం అవుటర్ ఎక్కాల్సిన అవసరం లేదు, స్ట్రైట్గా ఒకటే రోడ్డు వెళ్ళిపోవడమే. Kurnool road, Kurnool Bengaluru road, అన్ని ఎయిర్పోర్ట్ నుండి వచ్చే కార్లు ఇవన్నీ స్ట్రైట్గా వెళ్ళిపోయే బాబుది. మనం అవుటర్ ఎక్కాలంటే ఇటు లెఫ్ట్కి అయితే వెళ్ళాలి. లెఫ్ట్కి వెళ్ళేసి ఆ టోల్ ప్లాజా దాటి ఆ ముందు నుండి అటు పైకి అయితే ఎక్కాలన్నమాట. మనకు అవుటర్ ఎక్కే అవసరం అయితే లేదు, మనం డైరెక్ట్ వెళ్ళిపోవడమే. గొంతు బొంగురు బొంగురు వస్తుంది మొత్తం. ఎవరన్నా సడన్గా వింటే నువ్వు కాదు వేరేటోళ్ళు వాయిస్ ఓవర్ ఇచ్చిర్రు అంటారు. టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 3 o'clock అయితే అవుతా ఉంది. మన బండి అయితే పక్కకు ఆపేసాం. టీ బ్రేక్ అన్నమాట ఇప్పుడు మనకి. వద్దమ్మా, టీ బ్రేక్ అన్నమాట ఇప్పుడు మనకి. ఇంకొక 180 కిలోమీటర్స్ Journey చేస్తే మన డెస్టినేషన్ పాయింట్ అయితే వస్తుంది, అన్లోడింగ్ పాయింట్. ఇప్పుడు తమ్ముడికి బ్రేక్, ఇక మళ్ళీ ఛాయ్ తాగేసి నేనైతే బండి ఎక్కేస్తా, తమ్ముడైతే పడుకుంటాడు. నైట్ బండి మెరిసిపోతుంది స్ట్రీట్ లైట్కి. రాయచూరు దగ్గరనైతే ఉన్నాం. ఇక ఇక్కడ నుండి మనం ముందుకు వెళ్ళిపోయి రైట్ సైడ్కి అయితే తీసుకోవాలి. రైట్ సైడ్ బైపాస్ అయితే ఉంటుంది, ఆ బైపాస్ నుండి అయితే వెళ్ళిపోవాలన్నమాట. చలో ఇక బయలుదేరదాం పదండి. చల్ చలో చలో చల్ చలో చలో.
ఈ గోళీలు ఎక్కడి అన్న?
గోళీలు కదా స్ట్రెప్సిల్స్, దగ్గులెత్తే అవి వేసుకుంటే పోతుంది అన్నట్టు.
అంటే చాక్లెట్లు గోళీలు అన్నీ అయితే చాక్లెట్లు అని ఉన్నా.
రైట్ రైట్, మన ముందు ఇంకొక ఆంధ్ర బండి, దాని వెనక ఫాలో అవ్వకుండా పోదాం. ఎక్కువ హోస్పేట్ పోతా ఉంటాయి బండ్లు. మనం వచ్చేసి కొప్పాల్కి ఇంకొక 20 కిలోమీటర్ల బిఫోరే మన unloading point Renuka poultry farms మనది అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి. ఇటు మాత్రం స్పీడ్ బ్రేకర్లు మాత్రం అడుగడుగునా స్పీడ్ బ్రేకర్లే ఉన్నాయి. కాకపోతే మన ఆంధ్ర బండ్లు అయితే ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఇట్లా ఆంధ్ర బండ్లు కనిపిస్తూ ఉంటే అదొక ధైర్యం అన్నమాట మనకు. ఏ మన ఏరియాలోనే ఉన్నాం అనిపిస్తుంది. అయినా సౌత్లో ఉంటే మన ఏరియాలో ఉన్నట్టే ఏం ఇబ్బంది ఉండదు. ఇక చూడండి, 3 బండ్లు మనయే, ఇక్కడ ఇంకో 2 బండ్లు, అన్నీ మన బండ్లే పాటు. నిన్న మనకు ఔటర్ రింగ్ రోడ్ మీద కలిసాడు కదా దుర్గాప్రసాద్ బ్రదర్, వాళ్ళ బండి కూడా కొప్పాలకే వచ్చింది. కాకపోతే అన్లోడ్ అయ్యి మళ్ళీ కడపకి లోడ్ వేసుకొని అయితే వెళ్ళిపోయాడు అనమాట బ్రదరు. గేరు డౌన్ చేస్తాగు, నీకు గిత్త తటిటు కాగానే సరిపోతుంది నీతోటి. సో ఇది వచ్చేసి బైపాస్ రోడ్డు, ముందు రైట్ సైడ్ తీసుకుంటే ఇంకా సేమ్ ఒక్క 500 మీటర్లకు ఒక 500 మీటర్లకు ఒక స్పీడ్ బ్రేకర్ అట్లున్నాయి. గిట్టెట మలుపుతాను ఏ దొర, మనలకు ఎట్లా మలపాలనో కూడా పోతూనే ఉంటారు అట్లా బడి. రాంగ్ రూట్లో మలుపుతాడు. అటు నుండి 2 బండ్లు వస్తే పరిస్థితి ఏంది ఇప్పుడు చూడు, నాన్న లెఫ్ట్కి వస్తాడు. అట్లా రాంగ్ రూట్లో మలపాలి, చక్కగా వచ్చేటోని ఇబ్బంది కలిగించాలి. ఇది వచ్చేసి రాయచూరు బైపాస్. లోపలికి వెళ్తే రాయచూరు ఊర్లోకి అయితే వెళ్ళిపోతాం మనం. ఈ బైపాస్లో నుండి అటు సైడ్ వెళ్ళిపోవాలి, హోస్పేట రోడ్డుకి అయితే వెళ్తాం మనం. ఇంకొక 177 కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. మనకు గూగుల్ టైం వచ్చేసి 6:47 వరకు మనం డెస్టినేషన్కి అయితే రీచ్ అవుతామని అయితే చూపిస్తూ ఉంది గూగుల్ మ్యాప్లో. గూగుల్ మ్యాప్లో ఎప్పుడైనా నమ్మొద్దులే కానీ దాన్ని కొంచెం కరెక్ట్ చూసే పెట్టుకున్నాం అనమాట. Highway to highway 3 hours 38 మినిట్స్లో వెళ్ళిపోతామని చూపిస్తూ ఉంది మనకి. Power plant Raichur. ఈ బైపాస్ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ 6.5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. రోడ్డు కూడా చాలా నీట్గానే అయితే ఉంది. ఇక బైపాస్ మీద కూడా స్పీడ్ బ్రేకర్లు ఉంటే మాత్రం భరించలేకపోయేటోళ్ళం. అటు మెయిన్ రోడ్ మీద అయితే మొత్తం ఒక 500 మీటర్లకు ఒక స్పీడ్ బ్రేకర్ గాని అయితే ఉంది. చిన్నగా వచ్చుడు అయితే అయిందన్నమాట అందులో. ఇంతకుముందు ఈ రోడ్డు కూడా అసలు ఘోరంగా ఉండిపోయేది, ఇప్పుడు మంచిగా అయింది. రోడ్డు బాగాలేని సిచ్యువేషన్లో వచ్చిన మళ్ళీ ఇప్పుడు వస్తున్నా, హోస్పేట్కి వచ్చిన అనమాట అప్పట్లో. ఇప్పుడు మళ్ళీ మొత్తం మంచిగా రోడ్డు అయితే బాగా వేసిర్రు. రోడ్డు మంచిగా ఉంటే Journey మంచిగా సాగుతుంది. రోడ్డు కొంచెం బాగాలేకపోతే ఇక Journey కిలోమీటర్ Journey మనకు దగ్గర దగ్గర 5 నుండి 10 నిమిషాలు పడే టైం అయితే అవుతుంది.
మనం ఇక్కడ నుండి అయితే లెఫ్ట్కి అయితే వెళ్ళాలి. లెఫ్ట్కి వెళ్తే బళ్ళారి, సింధనూరు, కొప్పాల్, హోస్పేట్ రోడ్ అన్నమాట ఇది. ఇక ఈ రోడ్ ఎట్లుందో చూడాలి మరి. హైవేనే ఇది కూడా, కాకపోతే రోడ్డు కండిషన్ ఎట్లుందో కొంచెం ముందుకు పోతేనే కదా తెలిసేది. స్టార్టింగ్లో అంటే ఏదైనా మంచిగానే ఉంటుంది. ఇక 2 లైన్ రోడ్డు ఏదైనా కూడా అటు సైడ్ స్ట్రైట్గానే అయితేనో 2 లైన్ రోడ్డే కానీ కొంచెం పెద్దగా ఉంది. మధ్యలో గీత, అటు సైడ్ ఇటు సైడు ఎల్లో బార్డర్స్. ఇక్కడ ఓన్లీ 2 బండ్లు పట్టే అంత ప్లేస్ అన్నమాట ఇది. రోడ్డు అంతా ఘోరంగానైతే ఉంది. మరి లోడ్ ఏమన్నా ఒరిగిందా ఏం కథ అని అయితే చూడ్డానికి పక్కకైతే ఆపిన. చెట్ల కొమ్మలు గిట్ల కొమ్మలు, టైర్లు ఏమంత హీట్ అయితే కాలేదు. ఆ కొండి తెచ్చుకొని రాళ్ళు తీసుకోవాలి. రాళ్ళు ఇరికినాయి ఘోరంగా. అవి గోతులు అయితే ఘోరంగా ఉన్నాయి. రాళ్ళు ఇరికితే తీసేసుకోవచ్చులే కానీ మేకులు దిగితేనే లేనిపోని తలకాయ నొప్పి. ఏంలే పంచర్ పడ్డట్టే. ఆ రోడ్డు మంచిగా లేదు, గతుకులు గతుకులు కదా. వేరే బండ్లే కొంచెం పాత బండ్లే అయితే మేకులు కూడా ఊసిపోతూ ఉంటాయి. స్క్రూలు ఉంటాయి కదా, స్క్రూ రాళ్ళు కింద పడతా ఉంటాయి. అలాంటప్పుడు మనం అవి దొక్కినాం అనుకోండి డైరెక్ట్ దించుతాయి లోపలికి గట్టిగా. పెద్దగా ఇబ్బంది ఏం లేదు, మంచిగానే ఉన్నాయి. ఇంకా మన డెస్టినేషన్ వచ్చేసి ఇంకొక 100 కిలోమీటర్స్ అయితే ఉంది. హై ప్రొజెక్షన్ లోడ్స్ దీన్ని మనం ఇప్పుడు కొంచెం ఇక్కడనే పెద్ద ఉంది, ఇక్కడ దాటేయకపోతే మళ్ళీ బయట దాటేయలేం. Okay, successfully done. Time వచ్చేసి 5:30 అయితే అవుతుంది. సింధనూరు దగ్గరికి అయితే వచ్చేసాం. ముందు ఒక 2 బండ్లు బస్సులు అయితే రోడ్డుకు అడ్డంగా ఆపేశారు. ఇది వచ్చేసి మన ముందు అసలే high projection vehicle. High projection అంటే మనకు బండి బయటికి ఇట్లా లోడ్ అయితే ఉంటే దీన్ని హై ప్రొజెక్షన్ అయితే అంటారు. అండ్ మనోడు క్యాబిన్కి బ్యాక్ సైడ్ లైట్లు కూడా వేసిండు, కళ్ళు అవపడకుండా వెనకొచ్చేటోళ్ళకు. అవి అసలే మళ్ళీ ఎల్ఈడి లైట్లు ఎట్లా కొడుతున్నాయి చూడు, ఫోన్లోనే అట్లా అవపడుతున్నాయి, డైరెక్ట్ కళ్ళకి ఎట్లా కొట్టాలి. సో ఇది వచ్చేసి సింధనూరు సెంటరు. ఇంకా మనం వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 80 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి అన్లోడింగ్ పాయింట్కి. ఈ వెహికల్ని అర్జెంటుగా క్రాస్ చేయాలి, ఎందుకంటే ఆ 2 ఎల్ఈడి లైట్లు మనకు కళ్ళల్లో కొడుతున్నాయి ఘోరంగా.
రోడ్డు పెద్దగా ఉంది అండ్ సిటీ కాబట్టి పెద్దగా మంచిగా 6 లైన్ ఉంది. అదే డే టైంలో అయితే క్రాస్ చేయలేకపోయే వాళ్ళం, నైట్ టైం కాబట్టి వెళ్ళిపోతా ఉన్నాం సింపుల్గా. అసలే high projection load, high projection లోడ్కి just ఆ లోడ్ ఎక్కడి వరకు ఉందో దానికి ఒక రెడ్ బల్బులు అయితే ఉంటాయి, ఆ బల్బులు పెట్టాలి. కాకపోతే మనం డైరెక్ట్ వెనక క్యాబిన్కు ఉన్న ఎల్ఈడి లైట్లు వేసి పడేసిండు లోడు, అంటే వెనకొచ్చే వాళ్ళకి కనిపించాలని చెప్పేసి. అది వచ్చేసి ఏదో ఐరన్ డ్రమ్ము మొత్తం శిలుం బట్టి ఉన్నది నల్లగా, అసలు మన లైట్కి అవపడదు అది, అందుకనే లైట్ వేసాడు. అది లైట్ వేయడం పద్ధతే, కాకపోతే మరీ ఎల్ఈడీలు కళ్ళకు కొట్టేటట్టే ఉన్నాయి, ఏం అవపడకుండా వెనకొచ్చే వాళ్ళకి. రెడ్ లైట్ టైప్స్ అయితే కొంచెం బెటర్ ఉంటుంది. మొత్తం దారి పొడుగుతా ఆంధ్ర బండ్లే కనిపిస్తూ ఉన్నాయి. AP 39, AP 39లు బాగున్నాయి. AP 39 ఎక్కడ రిజిస్ట్రేషన్ ఒకసారి చెప్పండి కామెంట్లో. అక్కడ బస్ స్టాండ్లు భలే ఉన్నాయి. బస్ నిలై కొద్ది గొప్ప చదువు వస్తుంది, ఎందుకంటే ఆల్మోస్ట్ మన Telugu ఉన్నట్లే ఉంటుంది 70% రాయడం కాబట్టి కొంచెం చదవచ్చు మనం. కన్నడ బస్ నిలయ అంట, బస్ స్టాండ్లు బాగున్నాయి. సో ఈరోజు మనం ఫస్ట్ టోల్ గేట్ ఇది, Karnataka road development corporation Sindhanur Gangavathi tollway private limited. అట్నుండి మనకు ఉనకబండి వస్తుంది. ఉనకబండి నేను అలాగే వెళ్ళిపోదాం అనుకున్నా, కాకపోతే మనది ఇలా పడుతుందిలే ఆ బండి మళ్ళీ ఇబ్బంది పడతాడని చెప్పేసి నేను ఇందులో నుండి వచ్చేస్తా ఉన్నా. మొత్తం ఆల్మోస్ట్ మన ఆంధ్ర బండ్లు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి ఈ రూట్లో. కిలోమీటర్కి ఒకటైనా తగులుతూ ఉంది, మరి నార్త్లో ఉన్నట్టయితే లేదు. మళ్ళీ బండ్లు అన్నీ లోడ్లు వేసుకొని బాగానే పోతానే, మళ్ళీ కర్ణాటక లోడింగ్ లేదంటారు. అంటే ఇక తక్కువ కిరాయిలకైనా తోలుతానట్టున్నారు రేపాటు. టోల్ రోడ్ కదా బాగానే ఉంటుంది. నైట్ వచ్చిన రోడ్ అయితే కొంచెం గతుకులు గతుకులు ఉన్నది, అందుకనే 50 కిలోమీటర్లకు ఒకసారి ఆగి లోడ్ ఏమైనా ఒరిగిందా అని చూసుకొని Journey సాఫీగా సాగలేదు ఆ రోడ్లకు, కొంచెం స్లోగా రావడం అయితే జరిగిందనమాట. లేకపోతే ఈ పాటికి రోడ్డు ఈ విధంగా రోడ్డు ఉంటే ఈ పాటికి అన్లోడ్ పాయింట్లో బండి ఉండేది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. సో ఇక్కడ పోలీసుల దోపిడీ ఎట్లుందంటే బండి అడ్డం వచ్చి ఆపుతా ఉన్నారు. ఆపేసి డైరెక్ట్ మనకు చలానా వేసే మిషన్ ఉంటది కదా, అందులో ఇక బండి నెంబర్ కొట్టేసి ఎంత వేయాలి చెప్పు మరి 500 అని చెప్పేసి ఇక డైరెక్ట్ నెంబర్ కొడతాడు అనమాట. మరి దేనికి కొడతారు, దేనికి ఫైన్ ఎందుకు అంటే యూనిఫామ్ లేదు అన్నాడు. నేషనల్ పర్మిట్ డ్రైవర్కి యూనిఫామ్ అవసరం లేదు, అది ఒక రూల్ ఉన్నదని చెప్పేసి నేను మాట్లాడినా, కాసేపు డిస్కస్ చేసిన. డిస్కస్ చేస్తే అది కాదు కానీ ఏంటి మరి ఫైన్ వేయాలన్నా, లోడ్ హైట్ ఉందంటాడు. క్యాబిన్ కంటే హైట్ కూడా లేదు నా బండి అంటే ఇక వచ్చిండు ఆ టేపు ఆయన దగ్గర ఏదో టేపు ఉన్నట్టు ఇక కొలిసి అటు చూసిండు ఇటు చూసిండు, లేదు ఇంకొంచెం హైటే ఉన్నది, హైట్ కేసు రాస్తా అది ఇది అంటే ఇదంతా కాదు కానీ ఎంత చెప్పండి అంటే ఆ 200 ఇచ్చి వెళ్ళిపో అన్నాడు. మరి ఆ ముక్క 200 అడిగితే ముందే ఇచ్చేసి వెళ్ళిపోయేవాడిని కదా. ఇప్పుడు నా బండి హైట్ అంటే ఎదురుకొచ్చే బండి హైట్ చూడు, ఇప్పుడు అదెంత హైట్ ఉన్నట్టు. ఏదో దారిపిచ్చగాళ్ళు ఆ 200 ఇయ్యి అని అడుక్కొని పోతే అయిపోతుంది కదా. ఇక వీడియో తీయలేదు వాళ్ళను. ఇక ఎట్లా అసలు మన దగ్గర ఇన్నోవాలు ఇచ్చినట్టు వీళ్ళకి ఎర్టిగాలు ఇచ్చిర్రు. సప్పున వచ్చుడు బండి వేరే బండ్లు అవుపడితే కథం, అక్కడ పక్క కాపుడు, అందులోకెళ్ళి ఒక కానిస్టేబుల్ దిగుడు, బండి చేయలేపు ఆపుడు, అట్లున్నది కథ. గంగావతి సుస్వాగత. ఏ వస్తుంది నాకు కన్నడ చదువుడు, ఇక నేను ఇక్కడనే సెటిల్ అయిపోతా పో Karnataka లో. సో నాకంటే ముందు ఈ బండిని అయితే ఆపిర్రు. నా బండి ఆపేసరికి ఈ బండి బయలుదేరి ముందుకు వచ్చేసింది. సో నాదంటే హైట్ లోడ్ అన్నాడు, మరి ఈ బండికి ఏం చెప్పి నొక్కిరో మరి 200. ఇది వచ్చేసి హైదరాబాద్ మన్నెగూడ రిజిస్ట్రేషన్ అనుకుంటా, TS 07 ఉంది. హైదరాబాద్ బండి, ఇసుక బండి. ఇంకా అటు వర్షాకాలంగా ఇసుక బూడిది ఏం వెళ్ళక ఇవన్నీ ఇటు లైన్ మీదకి అయితే తిరుగుతూ ఉన్నాయి. టోల్ గేట్ లేని రోడ్లో వెళ్ళాలంటే గంగావతి ఊర్లో నుండి అటు సైడ్ బయటికి ఏదో రోడ్ అయితే చూపిస్తా ఉంది. ఆ విధంగా వెళ్తే టోల్ గేట్ లేకుండానైతే వెళ్ళిపోతాం అన్నమాట. మనం వచ్చేసి టోల్ రోడ్లోనే వెళ్ళిపోతా ఉన్నాము. మనకు టోల్ గేట్ లేని రోడ్ అయితే ఇక అది ఎంత కచరా ఉంటుందో చూసుకోవాలి. ఒక 500 అట్లా తగ్గుతాయి అనుకుంటే తర్వాత బండి ఆ గోతుల దునికి దునికి మనకే లేని నష్టం వస్తుంది అనమాట. సో ఇది స్ట్రైట్గా కొప్పాల రోడ్డు, డైరెక్ట్ కొప్పాలకి అయితే వెళ్ళిపోద్ది. అండ్ ఇక్కడ టోల్ గేట్ ఉన్న దగ్గరలో కూడా ఒక చిన్న సంద అయితే చూపెడుతుంది. కాకపోతే మనం అలాంటి సందులల్లో ఈ పెద్ద పెద్ద బండ్లు వేసుకొని పోతే ఇక అటే. ఇక ఇంకా మన డెస్టినేషన్ వచ్చేసి ఒక 37 కిలోమీటర్లు అయితే ఉంది. Renuka poultry farms, VRL logistics office అన్నమాట ఇది. విజయవాణి మొత్తం ఆఫీస్ మొత్తం కూడా ఎల్లో కలరే ఉన్నది. వాళ్ళ పట్టాలు అయితే ఎల్లో కలర్ అయితే ఉంటాయి కదా, సో వాళ్ళ ఆఫీస్ కూడా మొత్తం ఎల్లో కలర్ రేకులతోటే ఉంది. లోపల మాత్రం పొట్టు పొట్టు బండ్లు అయితే ఉన్నాయి. చాలా మంది Driving వస్తా Driving వస్తా అంటున్నారు కదా, ఈ VRL logistics లో డ్రైవర్స్ వేకెన్సీస్ అయితే ఉంటాయి అన్నమాట. నేను ఆ నెంబర్ ఒకటి అంటే నార్మల్గా ఒక లారీ వెనకనైతే చూశాను, we want drivers అని చెప్పేసి యాడ్ లెక్క ఉందన్నమాట. ఆ నెంబర్ అయితే ఇక్కడ ఇస్తున్నా చూడండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి, మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే అందులోనైతే డ్రైవర్ పోస్టులు అయితే ఉంటాయి. అండ్ శాలరీ ఆ విషయాలు అయితే ఒకవేళ మనకు ఈ దారిలో ఎవరైనా VRL work చేసిన డ్రైవర్స్ ఎవరైనా కనిపిస్తే వాళ్ళని కనుక్కొని శాలరీ డీటెయిల్స్ కూడా తెలుసుకునే ఉపాయం అయితే చేద్దాం. ఇక్కడ మనకు టోల్ గేట్ తగలకుండా ముందు ఇంకో రూట్ అయితే చూపిస్తా ఉంది. నార్మల్ ఆ రూట్లో వెళ్ళాను, కాకపోతే ఆ రూట్ అయితే చూపిస్తా, అది ఎంత అందంగా ఉందో చూద్దాం. నార్మల్గా చిన్న బండ్లు వెళ్ళొచ్చు కావచ్చు, మన లారీ అయితే వెళ్ళదు. ఇక్కడ ముందు ఒకటైతే కనిపిస్తా ఉంది కదా ఆర్చ్, అక్కడ రైల్వే గడ్డర్ ఉంది, బండి అయితే పడుతుంది, కాకపోతే ఆ రూట్లో వెళ్తే మళ్ళీ లేనిపోని తలకాయ నొప్పి. సో ఇదే రోడ్డు అనమాట, ఈ లెఫ్ట్ సైడ్ రోడ్డు. ఆ లెఫ్ట్ సైడ్ రోడ్లో వెళ్తే చక్కగా పోయి రైల్వే లైన్ కింద నుండి పోయి మళ్ళీ రైట్ తీసుకొని స్ట్రైట్గా పోయి మళ్ళా రైట్ తీసుకుంటే మళ్ళీ సేమ్ ఈ రోడ్డుకి అయితే కలుస్తామంట. కాకపోతే ఆ రూట్లో పోతే ఇక కథమే, ఇక ఉన్నది అమ్ముకోవాలి. ఇక ఈడ ఆర్టీఓల అంటే పెట్రోలింగ్ పోలీసులదే ఎక్కువ ఉంది హవా, వాళ్ళే ఆపుతారు. ఏంది ఏనా 500 ఫైను, మరి 200 ఇస్తావా, అట్లుంది కథ. AP 31 AP 05 toll gate. ఇది స్పీడ్ బ్రేకరా లేకపోతే గుట్టనా? మనకి ఎప్పుడైనా టోల్ గేట్ దగ్గర ఇట్లా గ్రీన్ లైట్ సింబల్ అయితే ఉంటుంది. ఆ గ్రీన్ లైట్ సింబల్ ఉన్న దాంట్లోకి వెళ్ళి అయితే వెళ్ళాలి. ఇట్లా లాస్ట్కి వచ్చేసి మనకు హెవీ అంటే హై ప్రొజెక్షన్ ఉన్న వెహికల్స్ కోసం అయితే ఇట్లా లాస్ట్ లైన్ అయితే ఉంటుంది. మనం ఎప్పుడైనా లారీ కాబట్టి ఎవరికి ఇబ్బంది కాకుండా ఈ లైన్లో వచ్చేస్తే బెటర్. బాడీ లెవెల్ లోడ్ ఉంటే నిమ్మలంగా అల్లకెళ్ళి వెళ్ళిపోవచ్చు. మన హైట్ లోడ్ కదా. ఒకవేళ ఇప్పుడు నేను దగ్గర దగ్గర ఒక 50 కిలోమీటర్ల నుండి కింది దిగి మరి లోడ్ పొజిషన్ ఎట్లుంది ఏం కథ అనేది అయితే చూడలేదు. మరి ఒకవేళ లోడ్ ఏమన్నా బయటికి వంగి ఉన్నది అనుకోండి, సైడ్కి అటు పైపులు అయితే ఉంటాయి, ఆ వాటికైతే తాకుతుంది అనమాట. అందుకనే మనం పెద్ద వెహికల్స్ హై ప్రొజెక్షన్ వెహికల్స్ వెళ్ళే లైన్లోనైతే వచ్చినాం అనమాట. టిఫిన్ పార్సల్ అయితే తీసుకున్నాను ఇక్కడ, 2 ప్లేట్లు, 2 ప్లేట్ ఇడ్లీ, 2 ప్లేట్ పూరి. అండ్ ఇక్కడ నేను చూసిన గొప్ప విషయం ఏంటంటే ఒక 2 ఇండ్లల్లో దేవుని ఫోటోల పక్కన పునీత్ రాజ్ కుమార్ గారి ఫోటో ఉంది. అంటే ఆయన ద్వారా ఎంతమంది అంటే అభిమానులు కానీ ఎంతో మంది, ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాడు పునీత్ రాజ్ కుమార్ గారు. అసలు ఎంతో గర్వంగా అనిపిస్తుంది నాకైతే, ఎందుకనేది మీకు తెలుసు. అంటే నేను ఇప్పుడు దానికి సంబంధించిన డిస్కషన్ ఇలా తీసుకురావద్దని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. ఎందుకనేది ఆల్మోస్ట్ కొంతమందికే తెలుసు చూసే వాళ్ళకు. ప్రతి ఒక్కరింట్లో ఆయన ఫోటో అంటే ఏదైనా పెట్టి పుట్టాలి, అట్లా అందరి ఆదరాభిమానాలు సంపాదించాలంటే. లొకేషన్ అయితే చాలా బాగుంది, మొత్తం చుట్టూ గుట్టలు, నడి మధ్యలో మనం. ఆ 14 టైర్ అన్నా మనం మొత్తం కలిసే వస్తున్నాం అక్క నుండి, ఆ టోల్ గేట్ దగ్గర ఉండి పోలీసులు మన దగ్గర కూర్చున్న కాంచి. రోడ్డు కూడా చాలా బాగుంది. ఇక్కడ ఆల్మోస్ట్ Telugu అందరూ మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ సిమిలర్ ఉంటుంది కదా భాష. మనకు కన్నడ అర్థమవుతుంది కానీ మాట్లాడలేకపోతున్నాం, కానీ వాళ్ళు Telugu సింపుల్గా మాట్లాడగలుగుతూ ఉన్నారు. మనం కూడా కొన్ని రోజులు ఇక్కడనే ఉండి ట్రై చేస్తే మనకు కూడా వస్తుంది కన్నడ.
రైల్వే బ్రిడ్జ్, చిన్న రోడ్డు, కొంచెం స్లోగా రావాలి. టర్నింగ్లల్లో రెండు బండ్లు కట్ చేసేటప్పుడు కొంచెం నిమ్మలం కట్ చేసుకోవాలన్నట్టు. మనోడు ఇటు వెళ్ళాక మనం అటు వెళ్ళిపోవాలి. అట్లయితే ఇద్దరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేదంటే ఇద్దరం ఒకరినొకరు తాకించుకునే ఉంటుంది మూతిలో మూతిలో. ఆ రోడ్డుకి వెళ్ళిపోవాలి మనం. ఆ హైవే రోడ్డుకి వెళ్ళిపోతే ఇంకొక 500 మీటర్స్లో మన డెస్టినేషన్. మళ్ళీ ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ పోతే హోస్పేట్, రైట్ సైడ్ పోతే హుబ్లీ రోడ్ అనమాట. మనం హుబ్లీ రోడ్లో వెళ్ళిపోవాలి. కొప్పాలు కూడా హుబ్లీ రోడ్లోనే ఉంటుంది. ఏందే తాకిత్తవానే నీ తోలుడు పాడుగాను. ఏదన్నా బ్రేక్ డౌన్ అయిందా ఏమే కథ? ఉన్నాడా లేడా మనిషి? ఓ మనిషి, డెస్టినేషన్ పాయింట్కి అయితే రీచ్ అయినాం. మరి అన్లోడ్ ఎటవుతుందో, ఇటు సైడ్ గోడౌన్స్ ఉన్నాయి, ఇటు సైడ్ ఆఫీస్ ఉంది, ఎటు సైడ్ అవుతుందో తెలీదు. ఒకసారి ఆ బండిని కనుక్కున్నా సోదముడు.
ఏమని ఏం పేరు?
రేణుక, ఈ పేపర్లు పట్టుకొని పో. రేణుకా poultry farms. లేకపోతే ఇగో ఇక్కడ గేట్లు అడుగు. మన అన్లోడ్ పాయింట్ అయితే ఇదే, కాకపోతే కాటా వచ్చేసి అటున్నది. ముందున ఒక కిలోమీటర్ పోతే మనకు యూటర్న్ అయితే ఉందంట. అక్కడికి వెళ్ళి యూటర్న్ తీసుకొని వచ్చి కాటా పెట్టుకొని మళ్ళీ ఇందులోకి రావాలి. మళ్ళీ మనం అక్కడ బ్రిడ్జ్ కిందన బండి బ్రేక్ డౌన్ అయింది. ఇదో కథ ఇట్లున్నది. ఏమో ఎక్కడికి పోయి ఎట్లా తిరగాల, ఏం కథ ఈ పొడుగు బండి. 9ంటికి అయితే ఓపెన్ చేస్తారు ఇది. అంటే నార్మల్గా మన గూగుల్ మ్యాప్స్ లో వచ్చేసి 9ంటికి కంపెనీ ఓపెన్ అయిన అయితే ఉందన్నమాట. మరి కాటా కూడా అదే టైంకి ఓపెన్ చేస్తారు కావచ్చు. సో ఇక్కడనైతే యూటర్న్ అయితే ఉంది. మనం యూటర్న్ తీసుకొని కాటా దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. కాటా దగ్గరికి వెళ్ళిపోయి 9ంటికి వాళ్ళు కాటా ఓపెన్ చేసినాక కాటా పెట్టుకొని మళ్ళీ అటు బ్రిడ్జి కింద నుండి వచ్చేసి లోపలికి అయితే వెళ్ళిపోవాలి. రోడ్డు మాత్రం విశాలంగా ఉంది.
అదే ఇక్కడ అన్లోడింగ్ అయితే అంటేనే లోడింగ్ ఏమన్నా సెట్ చేసుకోవాలి, లేకపోతే కష్టం అవుతుంది. మళ్ళీ అన్లోడ్ మొత్తం అయిపోయినాక చూసుకుందాం అంటే ఇబ్బందే. వాళ్ళు ఎప్పుడైతే పట్ట నడు నడు రాని అన్నారో అప్పటి నుండి లోడింగ్ వేట మొదలు పెట్టుకొని అన్లోడ్ అయ్యేసరికి రెడీగా లోడింగ్కి రెడీగా ఉండాలి, లేకపోతే మళ్ళా పన్నుడు అవుతుంది, ఈడ పన్నుడు అవుతుంది. అయితే ఒక కాంటాక్ట్ అయితే ఉంది మన ఇన్స్టాగ్రామ్, అంటే మన సబ్స్క్రైబరే నిన్న మనకు లోడింగ్ కోసం అయితే చూశాడు. కాకపోతే గోవా సైడ్ వెళ్దామంటే అటు కిరాయి తక్కువ ఉందని చెప్పేసి నేను పర్సనల్ నాకు తెలిసిన కాంటాక్ట్ నెంబర్ తోటి ఈ లోడ్ అయితే పెట్టుకున్నా. సో ఇక్కడికి పెట్టిన బ్రో నేను అంటే అక్కడ నుండి మనకు తెలిసిన ఆఫీస్ ఉంది అని చెప్పేసి ఇంకో నెంబర్ అయితే ఇచ్చాడు Sandeep Reddy bro. Thank you brother. ఈ అన్లోడ్ స్టార్ట్ అయ్యాక మీరు చెప్పిన నెంబర్కి అయితే ఫోన్ చేస్తా, మరి లోడింగ్ ఎటు ఏం కథ అనేది అయితే చూసుకొని అయితే హైదరాబాద్కి అయితే ఇప్పుడు వద్దు, పోతే 2 రోజులు పన్నెండు అవుతుంది హైదరాబాద్ ఎప్పుడు పోయినా. లోడింగ్ పొజిషన్ చాలా టైట్ ఉంది హైదరాబాద్ నుండి. ఇటు మన ఆంధ్ర సైడ్ అయితే వెళ్ళిపోదాం, మనకు విజయవాడ కానీ రాజమండ్రి కానీ అటు సైడ్ వెళ్ళిపోతే ఇప్పుడు ప్రస్తుతానికి వర్షాలు కూడా తగ్గినాయట, ఏమైనా లోడింగ్ మంచిగానే సెట్ కావచ్చు, చూడాలి ఇక. టైం వచ్చేసి 9 o'clock అయితే అవుతుంది. ఇప్పుడే మన కాటా అయితే ఓపెన్ చేశారు. కాటా పెట్టేసుకొని బండి అయితే పక్కన పెట్టుకోవాలని అయితే అన్నారు. ఇక అన్లోడింగ్ ఎప్పుడైతుంది అని చెప్పేసి లోపల సూపర్వైజర్ గారు అయితే ఉంటారు కదా, వాళ్ళని అయితే అడగాలి. వాళ్ళని అడిగితే మనకు అన్లోడింగ్ ఏ టైంకి చేస్తారు అనేది అయితే తెలుస్తుంది. ఈ కాటా చూసుకున్నట్లయితే మొత్తం బోడ బిర్జి, బోడకాట లెక్కనైతే ఉంది. మనకు ఇంతకుముందు బల్లర్ష దగ్గర బోడ బిర్జి ఉండే కదా, సో ఆ విధంగానైతే ఉంది ఈ కాటా మాత్రం. కొంచెం జాగ్రత్తగానైతే ఎక్కేయాలి. అండ్ కాటా ఎక్కడానికి ఉండే రోడ్డు కూడా చాలా సన్నగానైతే ఉన్నది. నిమ్మలంగా కాటా అయితే పెట్టేసుకొని మళ్ళీ బయటకు వెళ్ళేసి ఆ కంపెనీ ముందు అయితే బండి అయితే పెట్టేసుకుందాం. రొయ్యి అమ్మ ఏం ఉరుకుడు ఉరుకుతానయిగా అసలు. కొమ్ములు చూడు మొత్తం కొచ్చగా సెక్కిర్రు వీటికి. అడ్డం పోతే మళ్ళీ వేసి అవతల దునికినా దునికిస్తాయి మనను. మొత్తం బాహుబలి ఎట్లున్నట్టే ఉన్నాయిగా దాని కొమ్ములు చూడు ఎట్టున్నాయో ఒక్కొక్క దాని. జల్లికట్ట ఆటకు పోతట్టున్నాయి ఇవన్నీ. మొత్తం వీళ్ళే షార్ప్ చేస్తారు కొమ్ములను మళ్ళా. ఈ రోజు తమ్ముని చేతి వంట ఏం కర్రీ తమ్ముడు? పెసరపప్పు. పెసరపప్పు అయితే వండిండు. అండ్ ఈ రోజు అన్లోడ్ అవుతుందా కాదా అనే సందిగ్ధంలోనైతే ఉంచారన్నమాట మమ్మల్ని. అన్లోడ్ అయితే సాయంత్రం 4ంటికి పిలిస్తే పిలుస్తాము, అది కూడా వర్షం రాకపోతే. మా కంపెనీ బండ్లే 2 ఉన్నాయి అన్లోడ్ చేసేటి, వర్కర్స్ అలా లీవ్లో ఉన్నారు అని చెప్పేసి అయితే అంటా ఉన్నారు. అన్లోడ్ అవుతుందా కాదా అనేది అయితే తెలీదు. సో అన్నం అయితే వండుకున్నాం, పొద్దుమాపుకి అయితే రంది లేదు, మంచిగా ఇంత తినైతే పండుకుంటాం. 2 బండ్లు అయితే ఉన్నాయి, ఇంకోటి మన హైదరాబాద్ బండి, ఇంకోటి ఉంది అక్కడ.
ఎక్కడ? ఇక్కడ ఆ బండి మా బండి రెండు ఉన్నాయి. అన్లోడ్ కాకపోతే రెండు కావు, అయితేనో రెండు అయితే లేకపోతే ఒకటే అవుతుంది. ఇందులో రెండు కాకపోయినా రెండు ఒకదానికొకటి తోడుగానే అయితే ఉంటాం. రెండు అయితే ఇద్దరం కలిసి లోడింగ్కి వెళ్ళిపోతాం. ఒకటే అయిపోతేనే ఇబ్బంది. ఒకటే అయిపోతే అంటే మన బండి అయితే ఫస్ట్ వచ్చింది, మన బండి అన్లోడ్ అయితే అన్న బండి అయితే అక్కడనే ఉండాల్సి అయితే వస్తుంది అనమాట. చూద్దాం, మనమైతే లోడింగ్ అయితే మాట్లాడుకుందాం. ఒకవేళ మనకు లోడింగ్ సెట్ అయితే వెళ్దాం, లేకపోతే ఇక్కడనే అన్నకు తోడుగా ఉండి నైట్ కలిసి ఇక్కడే ఒకరికి ఒకరు తోడు వండుకొని తెల్లారి మనం లోడ్ అంటే నైట్ లోడ్ దాన్ని చూసుకొని అయితే వెళ్దాం అనమాట. అండ్ ఈ వీడియో అయితే ఇప్పటివరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.